కానీ ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వస్తుందంటే, ఈరోజు ఈ కాంగ్రెస్ పాలనలో ఇవాళ మేము కొంతమంది, మేము మా మాజీ మంత్రులు అందరం కలిసి మేము గౌలిదొడ్డి గురుకుల పాఠశాలకు పోతే ఆ పిల్లల బాధలు చూస్తే వర్ణనాతీతంగా ఉన్నది. వాళ్లకు గత నెల నుంచి ఎంతో ప్రతిభావంతులైన బిడ్డలు గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో ఉంటే ఆ ప్రతిభావంతులైన బిడ్డలకు గత నెల నుంచి సీనియర్ ఫ్యాకల్టీ అంటే అత్యంత అద్భుతంగా పాఠాలు చెప్పి ఐఐటీలకు, నీట్లకు తయారు చే- నీట్ అంటే మెడికల్ కాలేజీలకు పిల్లల్ని పంపించే పోటీ పరీక్షనే నీట్. అదేవిధంగా ఐఐటీలకు, ఎన్ఐటీలకు, అదేవిధంగా మరి కామర్స్ కోర్సులకు పంపించే ఉపాధ్యాయులు గత నెల నుంచి గౌలద్ది గురుకుల గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో లేరు. మూడు నెలల నుంచి ఆ ఉపాధ్యాయులకు జీతాలు రావడం లేదు. బాయ్స్ పాఠశాలలో అయితే, గౌలిదొడ్డి బాలుర పాఠశాలలో అయితే మూడు నెలల నుంచి ఆ పాఠశాలకు ప్రిన్సిపల్ లేడు. పిల్లల యూనిఫామ్ అస్తవ్యస్తంగా ఉన్నది, తల క్షౌరం అలాగే పెరిగి ఉన్నది, చెప్పులు కాలికి చెప్పులు కూడా సరిగా ఈ బిడ్డలకు లేవు. అదేవిధంగా అక్కడున్న చాలామంది పార్ట్ టైం టీచర్లు ఏం చెప్పిండ్రయ్యా అంటే, కనీసం ఈ పిల్లల పోటీ పరీక్షలకు తయారు చేసే ప్రశ్నాపత్రాలను జిరాక్స్ తీసుకోవడానికి కూడా జిరాక్స్ పేపర్లు దొరకడం లేదు అని అక్కడున్న పంతులు మాకు చెప్పడం జరిగింది. నేను ఇలా తెలంగాణ తల్లిదండ్రులకు, ఇది నేను రాజకీయాల కోసం మాట్లాడడం లేదు. నేను తల్లిదండ్రులు కాంగ్రెస్లో ఉండవచ్చు, తల్లిదండ్రులు BJP లో ఉండవచ్చు, తల్లిదండ్రులు కమ్యూనిస్టులో ఉండవచ్చు, తల్లిదండ్రులు బీఆర్ఎస్ పార్టీలో ఉండవచ్చు, తల్లిదండ్రులు ఏ పార్టీలో అయినా ఉండవచ్చు. కానీ ఇది రాజకీయాలకు అతీతంగా గురుకులాల గురించి ఆలోచించమనే విజ్ఞప్తి నేను తల్లిదండ్రులందరికీ కూడా చేస్తున్నా. అదేవిధంగా మేధావులకు చేస్తున్నా, ప్రశ్నించే మేధావులందరికీ చేస్తున్నా, విద్యావేత్తలకు చేస్తున్నా. గురుకుల పాఠశాలల్లో చదివే బిడ్డలందరూ కూడా మన బిడ్డలే. వీళ్ళందరూ కూడా ఈ లక్షలాది మంది బిడ్డల నుంచి పోటీ పరీక్షల్లో నెగ్గి ప్రభుత్వం పెట్టిన పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులై మెరిట్ ఉన్న బిడ్డలే ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి పాస్ అయ్యి ఎంతోమంది పైలట్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సినిమా యాక్టర్లుగా, అదేవిధంగా మరి అకౌంటెంట్లుగా, ఫ్యాక్టరీలో పనిచేసే ఆఫీసర్లుగా, అదేవిధంగా ప్రపంచంలో నలుమూలలకు పోయే బిడ్డలుగా వీళ్ళందరూ కూడా ఉండి వాళ్ళ కుటుంబాలని పేదరికం నుంచి విముక్తి చేసి మరెందరో పిల్లలను వాళ్ళలాగా తయారు చేసే గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈరోజు ఆ పిల్లల నోట్ల మట్టి కొట్టబడుతున్నది. ఎనభై మూడు రూపాయలు ఎన్నో నేరాలు చేసి జైల్లో మగ్గుతున్న ఖైదీలకు ఎనభై మూడు రూపాయలు రోజుకు తిండికి ఖర్చు అయితే గురుకుల పాఠశాలల్లో ఉండే విద్యార్థుల కు గవర్నమెంట్ పెట్టే ఖర్చు కేవలం ముప్పై ఆరు రూపాయలే. ఖైదీకి ఎనభై మూడు రూపాయలు, ఒక్కొక్కరికి డెబ్బై ఒక్క రూపాయలు, విద్యార్థులకు ముప్పై ఆరు రూపాయలు. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మీరు ఖైదీలకు పెట్టండి, రోగులకు పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ విద్యార్థులకు వాళ్ళకు డైట్ ఛార్జీలు పెంచండి, వాళ్ళకు రకరకాల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని ఇవ్వండి. మీరు ఆ జీవో లేదు ఈ జీవో లేదని ఇలా విద్యార్థుల జీవితాలతో ఆడుకోకండి. ఈ పిల్లలకి ఇంతవరకు యూనిఫామ్ లేదు, బూట్లు లేవు, కప్పుకోవడానికి దుప్పట్లు లేవు, రానున్నది చలికాలం, చలికాలంలో కప్పుకోవడానికి రగ్గులు లేవు, వేసుకోవడానికి మ్యాట్రెస్లు లేవు. ఎక్కడ పండుకుంటారు పిల్లలు? వేసుకోవడానికి యూనిఫామ్ లేదు, మ్యాట్రెస్లు లేవు, నైట్ డ్రెస్సులు లేవు. ఇవన్నీ ఇచ్చేవారు ఒకప్పుడు, ఇప్పుడెందుకు ఇవ్వలేకపోతున్నారు?